పిఠాపురం నియోజకవర్గం నుంచి 2024 ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి బాటలు నడిపించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారు టాలీవుడ్ స్టార్ హీరో Janasena అధినేత Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూనే అటువైపు మంత్రిగా కూడా తన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ ఉన్నారు. మొదటిసారిగా మంత్రి బాధ్యతలు స్వీకరించినా కూడా ఎక్కడా తడబాటు లేకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా దూసుకెళ్తున్నారు మన Pawan Kalyan గారు. దీంతో Pawan Kalyan గారిపై దేశవ్యాప్తంగా ప్రశంసల వర్షం కురిపిస్తోంది. మరోవైపు ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ బాటలో ఉందంటే దానికి కారణం Pawan Kalyan గారని చెప్పుకోవచ్చు. మరోవైపు Pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా పిఠాపురం టీడీపీ నేత వర్మ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యే గెలిచి సంవత్సరం కావస్తోంది. నిజంగానే గ్రేట్. Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో చాలానే చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఆయన పాటుపడుతున్నారు. దేశంలో number 1 పొలిటికల్ లీడర్ పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే, ఆయనకి ఎప్పటికీ తిరుగులేదు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట పిఠాపురం వర్మ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు Janasena పార్టీ అధినేతగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.